చాలా మంది పచ్చి బియ్యం తింటా ఉంటారండి, రా రైస్ తింటూ ఉంటారు. సో దానివల్ల బెనిఫిట్స్ ఏంటి, సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి చూద్దాం. సో రా రైస్ తింటున్నారంటేనే వాళ్ళు మాల్న్యూట్రిషన్లో ఉన్నట్టు, స్ట్రెస్లో ఉన్నట్టు, టెన్షన్లో ఉన్నట్టు అనమాట. సో వీళ్ళకి మెయిన్ మనము బ్లడ్ పారామీటర్స్ చెక్ చేయాలి. So complete blood picture check చేయాలి, ఫెరిటిన్ లెవెల్స్ అవన్నీ చెక్ చేయాలి. సో అలాంటి వాళ్ళకి ఇలాగ పైకా అంటాం, అంటే ఏమేమో తినాలనిపిస్తుంది, లైక్ రా రైస్ తినాలనిపిస్తుంది, పెయింట్ తినాలనిపిస్తుంది, చాక్ అండ్ స్లేట్ పెన్సిల్స్ అవన్నీ తింటుంటారనమాట. సో ఇవన్నీ తింటున్నారంటేనే వాళ్ళకు మాల్న్యూట్రిషన్, డెఫిషియన్సీస్ ఉన్నట్టు అనమాట. సో రా రైస్ అడ్వాంటేజెస్ చాలా తక్కువ అండి. అడ్వాంటేజెస్ ఏముంటాయి? It's source of energy, rich source of energy, protein ఉంటుంది, ఫైబర్ ఉంటుంది. సో ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీ అండ్ దీనివల్ల ఒక్కొక్కసారి మనకు పీరియడ్ క్రాంప్స్ అవి తగ్గుతాయి. కానీ వీటికంటే సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. ఈ పచ్చి బియ్యంలో ఏముంటాయంటే బాసిలస్ బ్యాక్టీరియా ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో మనం అది అన్కుక్కుడు తింటే ఏమవుతుందంటే